Mercy Margaret. చాలా ఎక్కువ పరిచయం అయిపోయింది. అయితే నేను 2018లో మొదటిసారి ఒక కవిత రాశాను. ఆ కవిత శీర్షిక ఆమె నిర్ణయం. అంటే ఏం రాయాలి, ఏం రాయొద్దు అనేది కూడా ఈ సమాజంలో ఉన్న కొంతమంది డిసైడ్ చేసి మనల్ని భయపెడతా ఉంటారనమాట. అయితే నేను రాసినప్పుడు అప్పుడు నేను ఇంత ప్రోగ్రెసివ్గా ఆలోచించినట్టుగా లేదు. మీలాగే ఏదో రాస్తూ సరే మనం కూడా రాస్తున్నాం కదా అనే దీంట్లో వచ్చాను తప్ప, ఎందుకు రాయాలి, ఎవరి కోసం రాయాలి, ఏం మాట్లాడాలి, ఎక్కడ నిలబడాలి, ఎవరి కోసం నిలబడాలి, ఇలాంటి విషయాల పట్ల అంత నాలెడ్జ్ లేదు. అయితే ఎప్పుడైతే ఆ పోయం రాసిన తర్వాత నా మీద నేనే ఫస్ట్ తెలుగు పోయెట్ ఏమో ఆన్లైన్లో ఫస్ట్ రచయితను కూడా ఫస్ట్ ఉమెన్ కూడా ఆన్లైన్లో ట్రోల్ అయింది. ట్రోల్ కూడా కాదు అది, చాలా భయంకరమైన బూతులతో కూడిన దాడి. అయితే అప్పుడు నా పక్కన నిలబడి మాట్లాడిన వాళ్ళు ఎవరా అని చూస్తే కేవలం ప్రగతిశీలంగా ఆలోచించే వాళ్ళు తప్ప మిగతా ఎవరు కూడా అటు ఇటు ఎటు కనపడలేదు. అప్పుడు అంటే ఒక మనం ఎటువైపు నిల్చోవాలనేటువంటి ప్రశ్న వచ్చినప్పుడు ఇలాంటి సందర్భాలు మనల్ని ఎక్కడ నిలబడాలో తోస్తాయి. ఆ తర్వాత మధ్యప్రదేశ్లో ఆదివాసీ మీద ఉచ్చబోసిన సంఘటన ఒకటి జరిగింది కదా. ఆ తర్వాత వరుసగా మొన్న రీసెంట్గా కూడా మధ్యప్రదేశ్లో ఒక బ్రాహ్మణ్ మళ్ళీ దళితుడి మీద ఉచ్చబోసి హ్యూమిలియేట్ చేసిన సంఘటన రీసెంట్గా 2 రోజుల క్రితం కూడా జరిగింది. అయితే నేను ఉచ్చల జలధి తరంగా అని పేరు పెట్టి పుస్తకం వేసినప్పుడు అది జనాలు ఎందుకు నొచ్చుకున్నారో తెలీదు. అంటే వాళ్ళు నిజంగా అప్పుడు దేశభక్తి గురించి మాట్లాడిన వాళ్ళు అందరూ కూడా ఒక పర్టిక్యులర్ అంటే ఒక రిలీజన్కి లేకపోతే ఆ మతం వాళ్ళకే అత్యంత దేశభక్తి ఉంది అని ప్రకటించుకుంటున్నటువంటి వాళ్ళు. ఈ దేశం అంటే అందరికీ ప్రేమ కాబట్టి మనం మనుషుల్ని ప్రేమిస్తున్నాం కదా. ఒక మనిషి మీద అలా ఉచ్చబోయడం అనేటువంటిది చాలా హీనమైన చర్య. దాన్ని ఆలోచించాల్సింది పోయి ఇట్లా ఎట్లా దేశానికి ఏదో వాళ్ళు బాధ వ్యక్తపరచడం కూడా ప్రమాదం జరిగినట్టు కాదు కదా. మనం బాధ వ్యక్తపరచడం కూడా వాళ్ళకి అంత కటువుగా అనిపిస్తున్నప్పుడు అంటే వాళ్ళు బాధపడుతున్నట్టు, అంటే వాళ్ళు చేసింది ఒప్పుకుంటున్నట్టే కదా. వాళ్ళకి నొచ్చుకుంటుందంటే, వాళ్ళు దాడి అంటే ప్రతిఘటిస్తున్నారు అని అంటే వాళ్ళకి ఏదో బాధ కలుగుతున్నట్టే. సో ఆ పుస్తకం వేసినప్పుడు విపరీతమైన అసహనానికి లోనైన వాళ్ళందరూ కూడా ఆ ఫేస్బుక్లో, మిగతా సోషల్ మీడియాలో, తర్వాత నన్ను కొట్టడానికి కూడా ఒక గ్రూప్లో ప్లాన్ చేసి అందరూ, అది కూడా ఆడవాళ్ళు, అవన్నీ స్క్రీన్ షాట్లు చూసి ఫస్ట్ టైం కొంచెం భయపడ్డాను నేను. ఎందుకు అంటే నేను మైనారిటీ, దళిత్, విమెన్ ఇన్ని కేటగిరీస్లో ఉండి ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే నేను కూడా ఇక్కడ మనిషినే అని చెప్పుకోవడానికి పదే పదే ప్రూవ్ చేసుకోవాల్సి వస్తూ ఉంది కదా. నేను ఎంచుకొని పుట్టలేదు కదా, ఇక్కడ పుట్టాలి లేదా వీళ్ళకి పుట్టాలి. అండ్ అంటే ఈ విధమైనటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు మీలాంటి వాళ్ళందరూ కూడా ప్రశ్నించడానికి కొంచెం మనం ఎందుకు అని ప్రశ్నిస్తాం కాబట్టి మనం కొంచెం ప్రోగ్రెస్ అయినామని అర్థం. కొంచెం మంది తెలుసుకొని కూడా ఏం మాట్లాడకుండా కూర్చుంటారు. వాళ్ళ వల్ల సమాజంలో ఇంకా అంటే మనం మౌనంగా ఉండడం వల్ల ఇంకెక్కువ ప్రమాదాలు జరిగే పరిస్థితులు ఏర్పడతాయి. కానీ ఎందుకు అని ప్రశ్నించడానికి నాకు నీ అనుభవాలు కారణమవుతున్నప్పుడు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఎదుటి వాళ్ళకి జరిగిన సంఘటనల గురించి మనం బాధపడి అడిగినప్పుడు, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారని మనం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నప్పుడు అందులో తప్పేం లేదు కదా. కానీ అలా ఎందుకు అని అడగడమే ఇప్పుడు సమాజంలో చాలామందికి భయం కలుగుతుంది అనమాట. ఏమనంటే ప్రోగ్రెసివ్ రైటర్స్ లేదా ప్రోగ్రెసివ్ థింకర్స్ అనని. ప్రోగ్రెసివ్గా ఆలోచించకపోయి ఉంటే సమాజం ఇక్కడ దాకా వచ్చేదా? మనం ఇక్కడ దాకా వచ్చేవాళ్ళమా? ఎన్ని మూఢ నమ్మకాల్ని, ఎంత ఏమంటారు, ఎన్ని సమాజంలో ఉన్న ఎన్నో అంటే డిస్క్రిమినేషన్స్ని ఇవన్నీ దాటుకుని ఇక్కడి వరకు వచ్చేవాళ్ళమా మనం? కాదు కదా. ఇప్పుడు I appreciate Nagavardhan sir గారిని, ఇంకా వీళ్ళని ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఒక 20-25 ఏళ్ళుగా ఒక అంటే లెఫ్ట్ ఐడియాలజీ, లెఫ్ట్ అనే కాదు కానీ ఒక సరైన ఐడియాలజీ దిశగా నడిపించేటువంటి ఇది విశ్వవిద్యాలయాల్లో తగ్గిపోయింది, కాలేజెస్లో తగ్గిపోయింది. ఎందుకంటే అప్పుడు వీళ్ళు చదువుకొని ఊర్లలోకి వెళ్ళి అట్లీస్ట్ ఎడ్యుకేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయిందంటే మనకి ఆ గ్యాప్, ఇప్పుడున్న తరంని పట్టుకునే గ్యాప్ అసలు ఎంత బిల్డ్ అయిందంటే, ఇది కాదు, ఇది ఇట్లా ఉండదు అని చెప్తే కూడా వాళ్ళు వాట్సాప్లో ఏదొస్తుందో, యూట్యూబ్లో ఏదొస్తుందో అదే నమ్మే పరిస్థితిలోకి వచ్చేసారు. వాళ్ళ మధ్య మీరు అందరూ అంటే కొంచెం మనం కొత్తగా ఆలోచించాలి, ప్రశ్నించాలి, మౌనంగా ఉండకూడదు, ఈ అసమానతల గురించి మాట్లాడాలి, అసలు ఎందుకు ఇలా అవుతుంది అనే బాధ ఉన్నప్పుడే కదా ప్రశ్నిస్తాం, లేకపోతే మనం ప్రశ్నించాం. కాబట్టి ప్రశ్నిస్తున్నాము అంటే మనం మనుషుల్లాగా బ్రతుకున్నామని అర్థం. మనం ప్రశ్నించట్లేదు అని అంటే ఇంక అదేంటది అలాగా ఒకటి ఏమంటారు, గొంగడి ఎక్కడేసి ఉందంటే అక్కడే ఉంది అనే సామెత ఉంటుంది కదా. అట్లా మనం అట్లేసి ప్రోగ్రెస్ అంటే పరిణామ క్రమంలో ఎదుగుతూ ఉండడం అనేది ప్రోగ్రెసివ్నెస్, రైట్? సో ఆ ప్రగతిశీలత అనేది ఓ పుస్తకం చదివితేనో లేకపోతే అందరం కూర్చొని అది మన లైఫ్లో ఒక పార్ట్ అవుతుంది. It is a part of our life, like how we're practicing it every day. నేను ఒక క్రైస్తవురాలుగా పుట్టి పెరిగి చాలా ఏమంటారు ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీ. అయితే నేను నాకు అంటే ఈ సెక్యులర్ వైపుకు రావడానికి చాలా పరిణామాలు దోహదం చేశాయి. కొన్నిటిని ప్రశ్నించాల్సి వస్తుంది, ప్రశ్నిస్తాను. Faith is very personal. ఆధ్యాత్మికత, విశ్వాసం అనేది వెరీ పర్సనల్. కానీ మనం ఇప్పుడు ఏంటంటే బండ్లకి కూడా ఇది ఈ మతం బండి వీళ్ళది అని చెప్పుకునేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినాం. టూ వీలర్స్కి కూడా ఇది హిందూ బండియా ముస్లిం బండియా, కార్లో ట్రావెల్ చేస్తే క్యాబ్లో ఇది హిందూదా ముస్లిం అంటే అంత మనుషులు అందరూ కూడా కులాలుగా మతాలుగా తిరుగుతున్నటువంటి పరిస్థితి. మనుషులం కదా, మనుషులుగా కలిసి ఉండాలి కదా, ప్రేమగా ఉండాలి కదా, ఒకరి గురించి ఒకరం స్పందించాలి కదా, ఒకరి గురించి ఒకరం మాట్లాడుకోవాలి కదా. కానీ మనం ఏం మాట్లాడుతున్నాం ఇక్కడ? అంటే సొసైటీలో ఏం వింటున్నాం, ఏం చాంటింగ్స్ వింటున్నాం? ఒకరోజు ఇది నేను నిజంగా నా కళ్ళ ముందు మా నాన్నని హాస్పిటల్ తీసుకొని వెళ్ళి వస్తున్నాము. ఆ రోజు అదే హనుమాన్ జయంతి రోజు జులూస్ తీస్తారు కదా, నా ముందర ఆ పిల్లోడు వాడు ఆ జులూస్లో చక్కగా జెండా పట్టుకొని జై శ్రీరామ్ అంటున్నాడు, తప్పులేదు. ముందర బండి మీద పోతున్న వాళ్ళు ఏ రిలీజనో కూడా మనకి తెలీదు, కానీ ఆయన చేతిలో ఉన్న వాటర్ ప్యాకెట్ తీసి అంటే అడ్డంగా ఉన్నాడని వాడిని వాటర్ ప్యాకెట్ వేసి కొట్టి లంజోడుగా జరుగురా అని అరిచిండు. మళ్ళీ వెంటనే జై శ్రీరామ్ అన్నాడు. అంటే ఇది ఈ కేసు నేను చూసి ఆశ్చర్యపోయిన, ఏంది వీడు ఇంత భక్తిగా దేవుణ్ణి చెప్పడానికి రోడ్ల మీద ఊరేగుతున్నాం కదా మనం, మరి ఇట్లా ఎదుటోడిని లేదా ముందరోడిని అట్లా మాట్లాడడం అనేది ఎక్కడ సంస్కారం అది?
ఇలాంటి చిన్న చిన్న ఇవి ఎప్పుడు జరుగుతున్నాయి? ఎవరైతే ఇదో ఇలాగా ఒక మూసలో వెళ్ళిపోతారో, ఏం ఆలోచించకుండా ఎవడో చెప్పాడు కదా అని గుంపులు గుంపులుగా పోతారో, అసలు ఆలోచించేందుకు వాళ్ళ బుర్ర కూడా వాడరు, చదవరు, మినిమం చదివేంత జ్ఞానం కూడా లేదు, వాళ్ళు ఇలాంటి వాటికి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. మరి చదువుకున్న వాళ్ళకి మినిమం అర్థం చేసుకునే తెలివితేటలు ఉన్నాయి కదా, మరి మనం అర్థం చేసుకోవాలి కదా, ఇది ఎందుకు ఇలా జరిగింది, దాని గురించి పరిశోధన చేయాలి కదా, దాని గురించి మాట్లాడాలి కదా. సో మనం చదువుకుంటున్నాము అంటే చదువు జ్ఞానం ఇస్తుంది. జ్ఞానం ఏం చేస్తుంది? ఏది సరైనది ఏది సరైనది కాదో మనకి నేర్పిస్తుంది. ఎలా మాట్లాడాలి ఎలా ఉండాలో నేర్పిస్తుంది. మానవత్వాన్ని ఎలా బ్రతికించుకొని ఉంచాలో నేర్పిస్తుంది. ఈ మానవ పరిణామ క్రమంలో ఇంత ఏఐ మన మీద దాడి చేస్తున్నా ఎలా బ్రతికుండాలో ఒక క్వశ్చన్ మనకి ఇస్తుంది కదా, మనం మన బుర్రలతో ఆలోచించేందుకు హెల్ప్ చేస్తుంది. సో అలాగా ఈ first progressive study సర్కిల్ని మొదలుపెట్టినందుకు అన్నయ్య వాళ్ళకి అక్కయ్య వాళ్ళందరికీ కూడా అభినందనలు. నేను ఎంత దాడి ఎదుర్కొన్నా కూడా అంత స్ట్రాంగ్గా తయారవుతున్నా. ఎందుకంటే వీళ్ళు ఇటు నుంచి వస్తున్నారు, ఇది వీళ్ళు దాడి చేస్తున్నారు అంటే ఇంకొక దారి మనకు ఉంటుంది. So they are making me to explore some new ways and new things. ఇంకా ఫోర్స్ చేస్తున్నారు అన్నమాట ఇంకా కొత్త చేయడానికి. సో నేను అది అలాగ తీసుకుంటున్నా. కాబట్టి నేర్చుకుందాం ప్రతి నెల కలిసి. మీరు ఇంకా మీ ఫ్రెండ్స్ని ఒక్కొక్కరినైనా పట్టుకొని రండి. మనం ఏం చేయలేం, కేవలం ఇలా ఆలోచించండి అని మాత్రమే చెప్తాం. అది తీసుకోవాలా లేదా అది వాళ్ళ ఇష్టం కదా. కాబట్టి ఈ టైం ఇచ్చినందుకు thank you so much అక్క.